విద్యతోనే మనకు అస్తిత్వం లభిస్తుందని, మన జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. కూసుమంచి మండలం పాలేరులోని జవహర్ నవోదయ విద్యాలయంలో నిర్వహించిన వార్షిక దినోత్సవ వేడుకల్లో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ అందరికీ విద్య అందించేందుకు మన దేశంలో సుదీర్ఘ పోరాటాలు జరిగాయని, గతంలో రాజుల కొడుకులకు ప్రముఖులకు మాత్రమే చదువుకునే అవకాశం ఉందని తెలిపారు. చదువు లేకపోతే మన అస్తిత్వం కోల్పోతామని, ప్రతి చిన్న అంశంలోనూ ఇతరులపై ఆధారపడవలసి వస్తుందని, ఎప్పుడూ చిన్న చూపు చూడవద్దని కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా వివిధ అంశాల్లో విజేతలు కలెక్టర్ జ్ఞాపికలు, బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో Navodaya Vidyalaya principal Srinivasulu, vice principal Venkataramana, parents, teachers, committee సభ్యులు రవీందర్ రెడ్డి, లక్ష్మణ్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Occasion.
Where she secured third position and earned a bronze medal. In addition, she competed in fifth National Parachuting Championship, again getting bronze medal. Furthermore, Pavani has been selected to represent India in the
With the lighting of the lamp, we now move forward with the welcome song, a melodious rendition by our Vidyalaya Choir Group.
Pavani, your dedication and perseverance inspire us all.
అమ్మ నాన్నకి మీరు ఎంత గౌరవం ఇచ్చినా తక్కువ. ఎందుకురా? ఒకసారి వెళ్ళి చూడండి, ఒకసారి సైలెంట్గా ఉండి ఇంట్లో ఏం చేస్తారు మీ అమ్మ పొద్దున్న నుంచి సాయంత్రం, ఏం చేస్తారు మీ నాన్నగారు పొద్దున్న నుంచి సాయంత్రం? వ్యవసాయంకి వెళ్తున్నారా, బిజినెస్కి వెళ్తున్నారా, బస్సు ఎక్కి వెళ్తున్నారా, చెమటలు వెళ్తున్నారా? మీకేమో ఫీవర్ వస్తే పడుకోరా నాన్న, నువ్వు రేపు వెళ్తావా లేదు, ఒక చాక్లెట్ తీసుకో, ఫుడ్ తినుకో అంటారు. వాళ్ళు జ్వరం వచ్చినా పనికి వెళ్ళాలి, జ్వరం వచ్చినా పని చేయాలి. అమ్మకి ఎంత కష్టం ఉన్నా కానీ వండించి మీకు పెట్టాలి. అమ్మ మళ్ళీ తన ఉద్యోగంకైనా వెళ్ళాలి, వేరే పనికైనా వెళ్ళాలి. ఇవన్నీ చేస్తూ ఎన్ని కష్టాలు ఉన్నా కానీ మమ్మల్ని మీ తరఫున ఉన్న బాధ్యతను ఎప్పుడైనా తేలిక తీసుకున్నారా మీ పేరెంట్స్? లేదు, మా అమ్మాయి కోసం మా అబ్బాయి కోసం ఎంతైనా చేస్తాం కానీ వెంట పడతామని చెప్పారు. మరి వాళ్ళకి ఎంత గౌరవించాలరా మనం?
ఎంత గౌరవించాలి? కోపం వస్తుంది అప్పుడప్పుడు, అమ్మగారు ఏదో గట్టిగా అంటారు, నాన్నగారు అప్పుడప్పుడు గట్టిగా అంటారు, మన స్వభావం ఏంటి మమ్మీ ఇలా అన్నావు అని అంటారు. కానీ ఆ కోపాన్ని తగ్గించుకుంటూ ఏదో క్షణంలో మాట్లాడారు కానీ మా గురించి ఎంత ప్రేమ ఉంటే ఎంత దగ్గరగా మమ్మల్ని చూసుకుంటున్నారు అనేది మనసులో పెట్టాలి. మూడోది, వీళ్ళిద్దరూ మన కోసం ఇంత డెవలప్ చేసేటప్పుడు మన భాగం కూడా దాంట్లో ఏముందనేది గమనించాలి. నా ఒకే రిక్వెస్ట్ అందరికీ, స్కూల్లో చదివే చదువుతో సహా ఈ రీడింగ్ హ్యాబిట్ అనేది ఖచ్చితంగా పెట్టండి. ఏ పుస్తకం అయినా ఏ అంశం పైన అయినా కానీ చదువుతూ పోండి, చదువుతూ పోండి. అర్థమైంది కదా? ఒక అరగంట గంట రోజు ఒక చక్కటి లైబ్రరీ కూడా మీ దగ్గర ఉన్నట్టు ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు. ఇష్టానుసారం టాపిక్ని బట్టి చదవండి. దానికి మీకు పరీక్షల్లో ఉపయోగం ఉందా లేదా అనవసరం, చదివేది చదవండి. దాని తర్వాత అరగంట గంట మీ ఇంట్రెస్ట్ని బట్టి చదువుతూ పోండి, కానీ రీడింగ్ హ్యాబిట్ని పెట్టండి, సరేనా? ఫోన్లు చూడడం, వీడియోలు చూడడం, సోషల్ మీడియా పైన ఉండడం ఇవి తగ్గిస్తూ రీడింగ్ పైన దృష్టి పెట్టండి. రీడింగ్లో ఉన్న తృప్తి ఇంకే యాక్టివిటీలో కూడా లేదు. మైండ్ మనది చిన్నప్పుడు ఒక చిన్న మంకీ లాగా మన మైండ్ వినదు, అన్నీ కావాలనుకుంటుంది, దూకాలి, ఎదగాలి, అన్నీ చేయాలి. డిసిప్లిన్ అనేది, అటెన్షన్ అనేది తగ్గుతూ పోతుంది. చదవడం వల్ల ఆ డిసిప్లిన్ని, అటెన్షన్ మనం పెట్టగలడం. మూడు, రెండో అంశం మనం ఏమనుకున్నాం, ఎలా విద్యని చదువుని పొందాలి. టీచర్ గారు చేయాల్సింది టీచర్ గారు చేస్తారు, అమ్మగారు చేయాల్సింది నాన్నగారు చేయాల్సింది అమ్మ నాన్న చేస్తారు, అన్నదమ్ములు చేస్తారు. మీరు చేయాల్సింది కంటిన్యూస్గా రీడింగ్ హ్యాబిట్ అనేది పెట్టుకోవాలి. మాటిస్తారు అందరూ? Everyday half an hour reading, any book you like, any book you like, half an hour own reading. Okay? Phone పైన తగ్గించాలి, కంప్యూటర్లు తగ్గించాలి. ఇంటికి వెళ్ళినప్పుడు అంటాను, మీకు ఇక్కడైతే యాక్సెస్ ఉండదు అనుకుంటాను ఫోన్ల పైన. ఇంటికి వెళ్ళినప్పుడు ఫోన్లు ఇవన్నీ తగ్గించి సమ్మర్ బ్రేక్కి వెళ్ళినా ఏ పండుగకి వెళ్ళినా కానీ రోజు హాఫ్ అన్ అవర్ రీడింగ్ చేస్తానని మాట మీకు మీరు ఇచ్చుకోండి, నాకైతే మీరు మాట ఇవ్వాలి. ఓకే? మూడోది చాలా ముఖ్యమైన అంశం, మీ వయసు తక్కువ ఉన్నా కానీ మాటని చాలా సరిగ్గా జాగ్రత్తగా గమనించండి. ప్రభుత్వం తరఫున మా పిల్లలందరినీ ఆదుకుంటూ అందరికీ నాణ్యమైన విద్య, మంచి విద్య ఇవ్వాలని మాకు ఆలోచన, ఆశ ఉంటుంది. అందరూ all of you are our children. Me parents మీ పైన ఎంత ప్రేమ పెడతారో మేము కూడా అంతే ప్రేమ పెడతాం. మీరు మా జిల్లా పిల్లలు, మా దగ్గర ఉన్న పిల్లలు, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మా పైన ఉంది. మేము మీ జాగ్రత్తగా ఎదిగే వరకు మీ వెంట ఉండే బాధ్యత మా పైన ఉంది. కానీ అందరికీ మేము సమానంగా అందించలేకపోతాం. డబ్బులు ఉండవు, కొన్నిసార్లు ఆర్థికంగా చేయలేము, టైం లిమిటెడ్ ఉంటుంది. ఈ జేఎన్వీలు మనం ఎందుకు పెట్టుకున్నాం అనేది గమనించండి. You have all taken a very difficult exam. ఆ ఎగ్జామ్లో నాలుగు వేల ఐదు వేల మంది రాస్తే వంద మంది సెలెక్ట్ అయ్యారని చెప్తున్నారు. Clearly you're all very intelligent. మేము కూడా మన పరీక్షలు రాసినప్పుడు కొన్ని సంవత్సరాలు అయింది, కానీ పదహైదు లక్షల మంది పరీక్ష రాస్తే వంద సీట్లు ఉన్నాయి అక్కడ కూడా. సెలెక్ట్ అవ్వంగానే నాలో ఉన్న క్షమత వల్లనే నేను సెలెక్ట్ అయ్యా, నేను అందరికన్నా బెస్ట్ అనే ఫీలింగ్ ఒకటే సరిపోతుంది. Yes, you're all qualified, you're all very కేపబుల్. కానీ లక్ కూడా ఉంటుందిరా, లక్ కూడా ఉంటుంది. అంతా మీ వైపు ఉన్నప్పుడు, అంత బాగే ఉన్నప్పుడు ఆ లక్ను కూడా గమనిస్తూ రాని వాళ్ళకి, ఆ అదృష్టం దక్కని వాళ్ళకి చిన్న చూపు అనేది ఎప్పుడు చూడకూడదు. మనకు వచ్చిన అదృష్టాన్ని, మనకు వచ్చిన అవకాశాన్ని వంద మందికి హెల్ప్ చేయడానికి ఎలా ఉపయోగిస్తారనేది నేర్చుకోండి. కానీ నాది అయిపోయింది కదా, నేను వచ్చేసాను కదా, నేను ఐఐటికి వెళ్ళిపోయాను కదా, నాకు మంచి ఉద్యోగం వచ్చింది కదా, ఆలోచన ఎప్పుడు మంచిది కాదురా. వంద మందిని ఆదుకునే ఆదుకోవడంలో మీకున్న తృప్తి వ్యక్తిగతంగా ఎది ఎదగడంలో ఎప్పుడు ఉండదురా, ఎప్పుడు ఉండదు. మీరు సక్సెస్ అవ్వచ్చు, your family might be rich, but you have not help society. All of us రా. అగైన్ మీ వయసు చాలా తక్కువ కానీ వినండి.